నేత్ర ఛానల్కు స్వాగతం. అలాగే మిత్రులందరికీ నమస్కారం అండి. రాష్ట్ర Congress కు ఢోకా లేదు అనే చెప్పుకోవచ్చును. మీరు ఏదైతే థంబ్నెయిల్లో ఉన్నది మీరు ఉన్నట్టుగానే మీరు చూడాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోను లాస్ట్ దాకా చూడండి. నిజా నిజాలు ఏంటిదనేది మనము ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. నేను ఊరికే నేను చెప్పట్లేదండి, ఇది నా నిర్ణయం కాదు. నేను అక్కడక్కడ చూసి మరి ఇవన్నీ ఒక గ్యాదర్ చేసుకొని చెప్తున్న వార్త అండి ఇది. ఇది ఒకటి మీకు చెప్తే పూర్తిగా అర్థమైపోతుంది ఏంటిది అనేది. ఈ ఆరు గ్యారంటీలలో భాగంగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పుకోవచ్చునండి రేవంత్ సర్కారు. ఎందుకంటే కీలకంగా ఈ భేటీ ఇప్పుడు ఈ సాయంత్రం నాలుగు గంటలకు జరుగుతున్న ఈ భేటీ ఏదైతే ఉందో పలు పలు పథకాల పైన ఆపడం అంటూ లేకుండా పూర్తి నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా వార్తలు అనేది రావడం జరుగుతుందండి. ఎందుకంటే సమయం లేదు మిత్రమా, ఎలక్షన్లు టైం దగ్గర పడుతుంది, సమయం లేదు. అందుకే తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా ఈ పథకాలను అమలు చేయనున్నట్టుగా కే మన రాష్ట్ర సర్కారు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మనకు డిసెంబర్ నెల నెలలోనే ఈ థర్టీ ఫస్ట్ దావత్కి సంబంధించిన ఎక్స్చేంజ్ శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్ ద్వారా వచ్చిన ఖజానా ఏదైతే ఉందో ఐదు వేల కోట్ల రూపాయలు అనేది రావడం అంటూ జరిగింది. అది కాస్త ఖజానాకు చేయడం అంటూ జరిగిందనేది మనకు తెలుస్తుంది. అలాగే పదివేల కోట్ల రూపాయలు నాలుగు వందల ఎకరాలు కుదవ పెట్టి, ఇందులో ఐసిఐసిఐ బ్యాంకులో కుదవ పెట్టి పదివేల కోట్ల రూపాయలు ఖజానాలో నింపినట్టుగా తెలుస్తుంది. అలాగే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రెవెన్యూ శాఖ ద్వారా ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రావడం అంటూ జరిగింది. ఇకపోతే నాలుగు వందల కోట్ల రూపాయలు బాండ్ల ద్వారా, అంటే బాండ్లు కుదవ పెట్టడం ద్వారా నాలుగు వందల కోట్ల రూపాయలు జమ అయినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే జిఎస్టి అంటే మనము ఇప్పుడు ట్యాక్స్ రూపంలో మనం కేంద్రానికి కడతాం కదా, అది కేంద్రం నుంచి మళ్ళీ మనకు రాష్ట్రానికి రావడం అంటూ ఉంటుందండి. అది వచ్చిన సొమ్ము అక్షరాల ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలుగా చూచాయగా తెలుస్తుంది, కొంచెం అటు ఇటుగా. ఇది కూడా రాష్ట్ర ఖజానాలో జమ అయినట్టుగా తెలుస్తుందండి. ఇదంతా కొడితే ఇంకా ఉన్నది. ఇప్పుడు ఒక సంవత్సరానికి ఎంత అప్పు తీసుకోవాలి అనేది ఒక నిర్ణయం అనేది ఉంటుందండి. అందులో ముప్పై వేల కోట్ల రూపాయలు తీసుకోవాల్సింది అని అనుకుంటుంది సర్కారు. ఇది పోతే మొత్తం దాదాపుగా ఈ పథకాలకు సరిపోను డబ్బును జమ చేసినట్టుగా వార్తలు అనేది రావడం అంటూ జరుగుతుందండి. అరవై ఆరు వేల కోట్ల రూపాయలు జమ చేసినట్టుగా చేయనున్నట్టుగా ఇంకా కాస్త రావాల్సి ఉన్నది. అది కూడా వస్తే దాదాపుగా అరవై ఆరు వేల కోట్ల రూపాయలుగా జమ చేస్తున్నట్టుగా సర్కార్ అనేది అనుకుంటున్నట్టుగా తెలుస్తుందండి. ఈ ఆరు పథకాలకు సంబంధించిన ఇప్పుడు ఏదైతే ఉందో రైతు బంధు, అదేనండి మార్చి rythu Bharosa ఉంది కదా, అది ఒక్కొక్క ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున, అలాగే రైతు కూలీలకు కూడా ఆరు వేల రూపాయల చొప్పున, అలాగే ఇప్పుడు ముఖ్యంగా కీలకంగా నడుస్తున్నది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించండి. ఈ ఇందిరమ్మ సం ఇండ్లకు సంబంధించి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు జమ చేస్తుంది కదా, ఆ డబ్బులకు గాను కూడా ఎటువంటి వెనకడుగు వేయకుండా సర్కారు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా పోతే పెన్షన్లు, ఈ పెన్షన్ల రూపేణా కూడా ప్రతి ఒక్క పెన్షన్ డబల్ కానున్నది. అంటే ఇప్పుడు తీసుకుంటున్న పెన్షన్ రెండు వేలకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేలకు, ఇది కూడా పెంచి ఇచ్చే ఆలోచనలో సర్కారు భావిస్తుందండి. మహిళలకు, ఈ మహిళలకు ఏదైతే ఉందో ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ ఖచ్చితంగా నెరవేర్చే అవకాశము ఉన్నట్టుగా తెలుస్తుందండి. కాకుంటే టైం తీసుకుంటుంది కావచ్చు. టైం ఒక్కొక్క ప్రి పీరియడ్లో ఒక్కొక్క దాన్ని ప్రకటించుకుంటా వెళ్దామనే ఆలోచనలో సర్కారు భావిస్తుందండి. ఇంకా ఏదైనా ఉంటే మీకు వెంటనే మళ్ళా వీడియో చేసి మీకు తెలియజెప్పడం అంటూ జరుగుతుందండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ నొక్కండి. ఏదైనా మీకు విషయము ఉంటే కింద మెసేజ్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను చాలామందికి షేర్ చేయండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే, చూస్తేనే, లైక్ చేస్తేనే ఇది అందరికీ వీడియో అనేది వెళ్ళడం అంటూ జరుగుతుందండి. ఇది మీరు పొరపాటుగా భావి భావిస్తున్నారో ఏమో కానీ అసలు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఏ నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా చేరాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, అలాగే గంట సింబల్ నొక్కి ఉండాలండి. ఓకే అండి, ఇది ఇంతటితోటి ఇదే విషయం అండి. మళ్ళీ చర్చలోకి కొత్తగా న్యూ అప్డేట్ తోటి మీ ముందుకు రావడం అంటూ జరుగుతుంది. ఓకే, thank you అండి.